ఇంతకుముందు ఏమని చెప్పినాడు? ఏమని చెప్పినాడు ఇంతకుముందు? పొదుపు అక్క చెల్లెమ్మల అప్పు మాఫీ చేస్తాను. మాఫీ చేసినాడమ్మా ఎవరికన్నా? పోయినసారి ఉన్నప్పుడు మాఫీ చేసినాడు ఎవరికన్నా? ఎవరు ఒక్క రూపాయి మాఫీ కాదు. ఇది కాక పెన్షన్ ఎంత ఇచ్చినాడు? 1000 రూపాయలే ఇచ్చినాయి. 2019లో రేపు ఓట్లు ఉన్నాయంటే ఒక 2 నెలల ముందర 2000 చేసినాడు దాన్ని. 5 సంవత్సరాలకు ఒక 3 నెలలు తక్కువ ఆయన 1000 రూపాయలే ఇచ్చినాయి. ఇది కాక మహాలక్ష్మి అని ఒక పథకం పెట్టినాడు. ఏమి మహాలక్ష్మి పథకం అంటే, ఆడపిల్ల పుడతానే 25,000 రూపాయలు బ్యాంకులో వేస్తాము, ఆడపిల్ల పెళ్లి ఈడికి వచ్చేటప్పటికి 2 లక్షలు అవుతుంది, 2 లక్షలు మీకు వస్తుంది అని. గ్యాస్ సిలిండర్లు నెలకు ఒక సిలిండర్ మాదిరిగా సబ్సిడీకి ఇస్తా అని చెప్పినాడు. అప్పట్లో బడి పిల్లలు కూడా బస్ పాసులు ఎందుకు అనవసరము, బస్ పాసులు ఇచ్చినందువలన ఆర్టీసీ నష్టం లేకపోయిందని చెప్పి చెప్పిన వ్యక్తి ఈరోజు అదే వ్యక్తి వచ్చి ఆడోళ్లకు ఉచితంగా బస్ పాసులు ఇస్తా అంటాడు. నమ్మేదేనమ్మా ఇది? ఆ రోజు బడి పిల్లలకు బస్ పాస్ అనవసరం అని చెప్పిన మనిషి ఈరోజు ఆడోళ్లకు అందరికి ఉచితంగా బస్ పాస్ అంటాడు. ఆ తర్వాత ఆ రోజు మహాలక్ష్మి పథకం 25,000 అన్నాడు. 25,000 కాదు, 25 రూపాయలన్నా ఎవరికన్నా పడింది ఇంతవరకు ఆడపిల్ల? పొదుపు అక్క చెల్లెమ్మలందరికీ కూడా ఉచితంగా మొత్తం రుణమాఫీ అన్నాడు. ఎవరిదన్నా మాఫీ అయిందా ఇంతవరకు? రైతులకు సంపూర్ణ రుణమాఫీ అన్నాడు. అంటే ఎంత అప్పు ఉందో అంత ఖాళీ అయ్యేటట్లు, మాఫీ అయ్యేటట్లు అయిందా? అరా కొర చేసినాడు. చేస్తూ రుణమాఫీ కంటే ఇంకో పెద్ద దెబ్బ వేసినాడు. ఏమా దెబ్బ అంటే, అంతకుముందు రైతు బ్యాంకుకు పోతే నమ్మకాన్ని బట్టి బ్యాంకు మేనేజరు మనకు అప్పు ఇచ్చేవాళ్ళు. అంటే ఇప్పుడు స్థానిక రైతు ఉంటాడు, స్థానిక రైతు ఒకవేళ మన మధు ఉంటాడు, లేకుంటే మన సుబ్బారెడ్డి ఉంటాడు, స్థానిక రైతు ఎవరన్నా పోతారు, వాళ్ళ మీద బ్యాంక్ మేనేజర్కు ఉన్న నమ్మకాన్ని బట్టి డబ్బులు ఇస్తున్నారు. ఈయన వచ్చినాక ఏం చేసినా అంటే, వేరుశెనగకైతే ఇంతే, ఎకరకు ఇంతే, కందులకైతే ఇంతే, ఎకరకు ఇంతే, వరికైతే ఇంతే, ఎకరకు ఇంతే అని చెప్పి చేసినందువలన మనకు పుట్టే అప్పు కూడా పుట్టకుండా పోయింది. ఈ రోజు ఈ వ్యక్తి వచ్చి ఇవన్నీ కూడా నేను అమలు చేస్తా అంటే ఇది నమ్మే మాటలేనా అని. ఎందుకంటే మనము జాగ్రత్తగా ఆశపడకుండా బేరీ చేసుకోవాల్సిన అవసరం ఉంది.